అంటే ఇది మీరు చెప్తున్నారు ఏ స్టేజ్లో అయినా బాగా పనిచేస్తుంది, ఇది చాలా మంచి ట్రీట్మెంట్ అని చెప్తున్నారు. బయట ఇంకా వేరే చోట్ల కూడా ఎవరైనా పిఆర్పి చేయించుకునే వాళ్ళు, సో వాళ్ళకి మాకు ఇది పెద్దగా పని చేయలేదు, 1-2 years okay relief ఇచ్చింది, ఆఫ్టర్ that normal అయిపోయింది అని చెప్తారు. ఏం రీజన్స్ ఉండొచ్చు దానికి?
ఏ ట్రీట్మెంట్ అయినా ఉంటుంది కదా, ఏ ట్రీట్మెంట్లో 100% ఉండదు, ఏ ట్రీట్మెంట్లో ఉండదు. మోకాళ్ళ నొప్పికి ఎన్ని ట్రీట్మెంట్లు ఉన్నాయో, ఎంతమంది ఎన్ని ట్రీట్మెంట్ చేసుకున్నారో అంతమందిని ఇంటర్వ్యూ చేశారనుకో, మీకు ప్రతి దాంట్లో 20-30% ఫెయిల్యూర్ ఉంటుంది.
ఓకే.
ఏది ఇది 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 తప్పకుండా 100% నేను పిఆర్పి చేస్తాను, జీవితంలో నీకు నొప్పి రాలేదు, నేను శుద్ధ అబద్ధం పచ్చి అబద్ధం ఆడుతున్నట్టే. సో అంటే ఈ పిఆర్పి అన్నది వేరే ట్రీట్మెంట్స్ లాగా దీనికి ఇంకా ఈ ఫేమస్ అవ్వలేదు, అవుతూ ఉంది. అది అయిన రోజు అందరికీ బిలీఫ్ వస్తుంది అనమాట, ఎస్ ఇది నిజం పిఆర్పి గురించి. ఈ పిఆర్పి చేసుకున్న తర్వాత మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రావు, కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం హ్యాపీగా లాంగ్ టర్మ్ బేసిస్లో పెయిన్ రిలీఫ్తో ఉండొచ్చు. సో ఎప్పుడైతే పిఆర్పి గురించి డాక్టర్గా నేను పూర్తి అవగాహన ఇస్తానో, పేషెంట్ ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే పేషెంటే డాక్టర్ అయిపోతాడు, అంతే కదా. ఏం జరుగుతుంది నాకు, ఈ డాక్టర్ గారు ఏం చేశారు, నేనేం చేయాలి అన్న తెలిసిందనుకో, వాళ్ళకి నొప్పి మళ్ళీ వచ్చే అవకాశం కూడా చాలా తక్కువ ఉంటుంది. సో మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, ప్లస్ ఈ ట్రీట్మెంట్ మీద నమ్మకం పెరుగుతుంది.